పెళ్ళ నా పెళ్ళం
ఓ నీ పెళ్ళం పెండాల పెట్టు.
అత్తం అత్తం దానం అత్తం దానం చేసుకో.
అత్తం దానే చేసుకో.
ఓరు వారి
అత్తం మూడొద్దుల మూడు పోయాలి, ఐదు వద్దులు ఐదు పోయాలి.
పెళ్ళిళ్ళు చచ్చింది. ఇంట్లో అడిగి పెడితే నువ్వు చచ్చిపోతావు దారా
లేదు
ఏం కాదు, లేదు.
రారా.
మూడొద్దుల మూడు మూడు
మూడు వద్దులే, మూడు
గంగెద్దును ఊరించినాడు, ఊరించిండు నిన్ను.
కాదు. పొలగాడు ఏమంటాడు అయితే మూడొద్దుల మూడు పోతాడట, ఐదొద్దుల ఐదు పోతాడట, తొమ్మిదొద్దు నాడు చిన్న కర్మ చేస్తాడట.
ఏమంటాడు? ఆ ఆ ఆ
అల్లున్నైనా నేనే, కొడుకునైనా నేనే, ఇంకా చుట్టాలు ఎవరు ఉన్నారు, నా పెళ్ళం అయింది.
ఆ ఆ
ఇక పదకొండొద్దుల నాడు పెద్ద పండుగ చేస్తాడట. పది పది పదిహేను ఏటలు కోసి
పండుగ ఓరు వారి లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది రారా.
అంత అయిపోయిన వాళ్ళు కూడా కథ చెప్పిస్తాడట.
ఎవరు
చెప్పియవరా
చెప్పిస్తా.
ఎవరు బాచిరా?
టిఫిన్లు దానం ఎవరు ఎవరు వాళ్ళు ఎవరు తండ్రి.
ఎవరు బాచి? ఎవరు బాచి?
ఎవరు ఏందిరా
కుక్కల కుమార్
బాచి
పేరు రావాలి మోరంది.
అయితే చెప్పిస్తావారా?
చెప్పిస్తా.
ఓరి కొడుక, దాని పేరు మీద కథ చెప్పితే సచిన వాళ్ళు వేసేస్తారా?
కాదు పిచ్చిదానా, కథలు సచ్చినోళ్ళ పేరు మీద రామనామస్మరణ తీపిస్తే సచ్చిన జీవి సర్గం ముడుతుంది.
అను.
అంత నాలుగే తిరుగుతా.
నాలుగే దింపాలి, అదంతా నాలుగే తిరుగుతుంది అంటారు లంచ కొడుకు. అదంతా నాలుగే తిరుగుతుంది అంటాడు. ఇప్పుడా ఎన్నడు తిరుగుతుంది రండి ఇది ఎన్నడన్నా తిప్పు. అయితే ఎడి చేసి ఎడి చేసి కొడుకు వాడు రాడట.
అయితే ఆగు నీలవాటి. ఇక కొడుకు రాడట. ఆడు రాకుండా ముసోడు ముసలోడా
ముసలోడు ముసలోడు ఏంది
ఓ ముసల్లానా, ఏంది
ఊకున్న కాడ చెదలు పట్టాలే.
ఏంది?
ఇగో అయ్యే ప్రాలు చచ్చిపోయింది.
అయ్యో పానం పోయిందా పాపం చెల్లది.
మరి కొడుకు ఇంకెవన్నీ ఎత్తడట, పైసలు ఎక్కడి అకౌంట్
ఇగో కొడుకు మూడొద్దులో మూడు పోతాడట, ఐదొద్దులు ఐదు చేస్తాడట, పదకొండొద్దులో పదకొండు పోతాడట.
చేయని
ఇక ఎందుకంటే కథ కూడా చెప్పిస్తాడట.
పైసలు
ఇవన్నీ పోతే పైసలు ఖర్చు కావాలా?
అరే అయితే అయితే రాదే, మన ఏమున్నదే పాపం, వాళ్ళకు లేదా రాజ్యం లేదా దేశం లేదా చేతి నీతి రాదే.
పైసలు ఎక్కడి ఎక్కడి
పైసలు ఎక్కడి రా పోతావు కానీ పోయి మా పోను పోయి నీ కష్టపడదాం మంచిగా కాదురా.
ఓ అవ్వ అకౌంట్ బాబా అకౌంట్
అవ్వ ఇవ్వలు వేరు ఎటు వేరు
అరే బాబా
ఆగో కొడుకేమంటాడు?
ఎటు వేరు
బాబా కన్నా పైసలు నాకు కొట్టిండు.
ఆగో
బాబా
నాలుగే తిరుగుతలేదురా.
అనరా
బాబా కన్నా పైసలు నాకు కొట్టిండు.
బాపు అకౌంట్లో పైసలు ఆ కొడుకు దాంట్లో కొట్టిందట.
ఉంటది తమ్మి, భయపడకు.
వారి దోస్తులు మరి వేనవా?
కొడుక గట్ట గట్ట అనుకోకురా.
పోయొచ్చిండు, అందు గురించి నాలుగే తిరుగుతలేదు కొడుకు.
ఓ ఇంత వేసినట్టున్నది.
బంగ్లా పోయచ్చు కానీ బంగ్లా పోయచ్చే వరకు అవి
అనకకురా నువ్వు అనకకురా.
వాడు వయసు అయితే అనకలు కానీ వాడు పోరడేనే అనక కనుక కనబడుతుంది.
ఓరి కొడుక రావారిగా.
రాను.
ఓ ముసలోడా, ఓ మనం ఇక్కడ ఉండద్దు, మనం పోదాం పైగా
అన్ని ఇప్పుడు అన్ని అయిపోయినాక దీనాలు వెళ్ళిన వాళ్ళు వస్తా.
ఎటు పోతావే?
మన ఇంటికి పోదాంపా.
పోదాం అయ్యో.
కాడు ఎట్లా చేసుకొని పో, రాకుండా మంచిదే పో.
ఆగో అంతలంతల పోరు లోపల ఏడు వంగ పట్నం మీద ప్రజలు అయ్యో అయ్యో అంటే ఏమైపోయారు చూడు. అవ్వలాల లంగకు దొంగకు నూరేళ్ళు ఆయుసు అయినోని కరదావుసు మంచోడు చచ్చిపోతే పది రూపాయలు ఖర్చు పెట్టుకొని పోయి బండ్లు కట్టుకొని ముఖం చూసేస్తాము. ఓ రాజా వెంకటరెడ్డి మహారాజా, ఆగో ఏడవకు తండ్రి, ఇప్పటికైనా అప్పటికైనా అన్నారయ్యా.
లేస్తాను లేస్తాను.
ఇరవై ఐదు మంది కైకులలో పెట్టి ఏడిపించిన చచ్చిపోయిన నీ భార్య లేచి రాదు. తల్లి చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి పడతాడు, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పడతాడు. నీ భార్య చచ్చిపోయింది కాబట్టి నీ బిడ్డకు పెళ్లి చేసిన బిడ్డను తీసుకొని అగ్గికుండ పట్టుకొని ముందు నడువు అన్నరే నావో. కట్టు కట్టువంటే ఆరు అడ్డాలు రెండు నిలువు వచ్చారు, పేడ కడుతున్నారు. కన్న తల్లి కనుక ముచ్చైన సావు చచ్చిందా అని పది పది ప్రాణాలు పోసిండ్రు. ఆనాడు దినవంది కనుక రేవి పదివేల పట్టు చీర ఐదు వేల అద్దాల జాగిరి తొడిగిచ్చిండ్రు. ఆ పేడల్ల వండ పెడితే మరో పార్వతి కన్న వన్న వర్ణాలతో కనబడుతున్నది. పేడనెత్తుకొని ఇక తీసుకొని పోదామన్నరే ఓ తల్లులారో. ఇటున్న తనముకు ఇక నమ్మికవే వినవే ఓ మనసా, నువ్వు వినవే ఓ మనసా, మనున్నంతసేపు మంచిది చెడ్డది చూడవాలి కొంత.
మంచి చెడ్డది చూడవాలకుంటా.
అయ్యో కొడుకులున్నరని బిడ్డలున్నరని కొంతములో ఓకే మనసా కొంతములో ఓకు. అయ్యంలో నచ్చి తోలకముగా కొడుకులు రారంట, మనంతా బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంతమురే ఓకే మనసా కొంతమురే ఓకు. ఎవరోడొచ్చి తోయక కొడుకులు రారంట, బిడ్డలు రారంట.
అయ్యో భూములున్నే జాగలు లేని కొంతములో ఓకే మనసా కొంతములో ఓకు. ఆ ఇచ్చిన దేవుడు తీసుకపోగా భూములు రావెంట మనంట జాగలు రావెంట.
బలబల పువ్వులున్నాయని జాగలున్నాయని కొంతమురే ఓకే మనసా కొంతమురే ఓకు. ఎవరోడొచ్చి తోయక భూములు రారంట, మనసా జాగలు రారంట.
చెంచలు కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంతములో ఓకే మనసా కొంతములో ఓకు. ఆ ఎవరో నచ్చి తోలక బొంగ కొడుకులు రారంట మనంట బిడ్డలు రారంట.
నీకు కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురేవోకే మనసా కొంత మురేవోకు. ఎవరో నచ్చి తోలక వంగ కొడుకులు రారంట, నీకు బిడ్డలు రారంట.
అయ్యో ఊళ్ళో బిడ్డను ఊళ్ళో ఇయ్యవు ఇయ్యరాదయ్యో ఇస్తే కయ్యమేనయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యా, తిరిగి చేతికి రావయ్యా.
ఊళ్ళో బిడ్డను ఊళ్ళో ఇయ్యరాదయ్యా, అడుగులే ఇయ్యరాదయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యా, అడిగితే తిరిగి రాదయ్యా.
కొడుక ఇంటి ముందు రేగు చెట్టు పెట్టరాదయ్యో నరుడా చూడరాదయ్యా. ఇంటి వెనక సేదబాయి తోడరాదయ్యా, నీళ్ళు త్రాగరాదయ్యా.
ఇంటి ముందు రేవు ఎట్టు పెట్టరాదయ్యా, పెట్టరాదయ్యా. ఇంటి వెనక రాదయ్యా, నీకు రాదయ్యా.
అవ్వలాల అక్కలాల ఆలకించేడు దాతలాల మూడు తొవ్వలున్న కాడ దింపుడు గల్లవన్నారు. దింపుడు గల్లవన్న ముచ్చట ఈనాడు పుట్టలేదు, వెనకటి కాలం లోపల పుట్టింది. అరగంట లేటు గురించి ఆఖరి చూపు చూసుకోవడానికి వెనక ముందోళ్ళు అందడానికి అన్నారు.
ఇప్పుడు గల్లం చేసిండ్రు ఎనుకున్న వాళ్ళు ముందుకు చేరవచ్చిండ్రు. నాలుగు మూలల నాలుగు విరికిళ్ళ బియ్యం వదిలిపెట్టిండ్రు. నాలుగు రాగి పైసలు వదిలిపెట్టి మళ్ళీ గోవిందాన్ని పేడనెత్తుకొని అమ్మా గోవిందానరేమో పేడనన్నా లేపినారా,
గోవిందాననారాయణ గడవను చేసినారా
గోవిందానరేమో పేడనన్నా లేపినారా.
గోవిందాననారాయణ
మాట అంటే మనసు
భార్య రావచ్చినారా.
మాట అంటే మనసులుంటది, తిన్నదంతా కడుపులుండది.
మాడంటే మనుషులుంటది, తిన్నదంతా కడుపులుంటది.
రావంగా ఏమి రాదు, పోవంగా ఏమి పోదు.
రాంగా ఏమి రాదు, పోంగా ఏమి రాదు.
ఇప్పుడు అల్లం వేసుకొని మళ్ళా కాట్నం పెరిగి ఏరవచ్చిండ్రు. కాట్నం మూడు చుట్టూ తిరిగిండ్రు. కాట్నం లోపల కన్న తల్లి శావనీల దేవుని మండ పెట్టిండ్రు.
ఓ
మిగిలిన కట్టెలు మీదికెళ్ళి పెట్టి ఆ పోటీ ముద్దులు పెట్టి కనుకనేమి ఎడవ చేత తల్లి కాట్నానికి అగ్గి అంటి పెట్టిందే నావో.
ఆ. ఆ.
బరా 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 కాట్నం ఖాళీ కూలింది.
ఆ
గంగశ్రీ ఆలమంది వెళ్ళిపోయారు. గంగ స్నానం చేసిండ్రు. గంటలు మజ్జిగ ఆరగించిండ్రు.
ఆ
పూలు పుష్పరాగాలు తీసుకువచ్చిండ్రు. దీపం ముట్టించిండ్రు. ఆ ఇంటి ముందు వేసిండ్రు. ఆ ఒక్కరోజు చనిపోయిన వాళ్ళు ఇంటికాడ ఉన్నారట.
ఏ
ఎక్కడో అక్కడ వేరే ఓలే మనిషి ఒక్క కాయలు పడితే అవుతాడు కానీ కాల వేదన ఎప్పుడు బాగోదు.
ఆ
మూడొద్దుల నాడు పిట్ట పెట్టిస్తున్నారు, ఐదొద్దుల నాడు పక్షిదానం అన్నారు, తొమ్మిదొద్దుల నాడు చిన్న అదే గడియ లోపల చిన్న కర్మ చేసిన ఓలే పదకొండొద్దుల నాడే నావో.
ఆ ఆ ఆ
మూడు వంగాళ్ళు, మూడు గొంగాళ్ళు, మూడు సావళ్ళు అంటే పుట్టిన వారికి పురుడు వేయాలి, పెరిగిన వారికి పెళ్లి వేయాలి, చనిపోయిన వారికి ఇటువంటి పండుగ చేస్తే చాలా పుణ్యం అన్నారమ్మ.
ఏయ్ ఏయ్ ఆ ఏ
భార్య పేరు మీద రాజు పండుగలంటా అయ్యావంటే రామారావు
అంటే ఎయ్యవటే రారో
రామారావు
అంటే ఎయ్యవటే రారో
ఏ వచ్చేటోళ్ళు వస్తారేమి రామారావు,
రామ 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 రారో
అల్లో పోయేటోళ్ళు పోతారేమి రామారావు. వచ్చిన వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు. ఆగో ఆనాడు దినం అందుకని భార్య పేరు మీద పండుగ చేస్తున్నారే. మనిషి ఒక్క కాడైన వాడితే ఆగుతాడు కానీ కాలవేదన ఎప్పుడు ఆగబోదు.
ఆ
వెంకటరెడ్డి మహారాజు మరి భార్య చచ్చిపోయింది, పండుగ చేసిన
ఆ ఆ
ఆ.
మరి ఏం చేస్తున్నా అని అదే గడి లోపలనేనావో.
ఆ ఏ ఆ
మరి ఏమనుకున్నాడు ఆ పిల్లగాడు కనుకనేమి నియమంత మహారాజు ఏమనుకున్నాడు, పెళ్లి అవంగా నా తల్లి కనుకనేమి నా అత్త సావు చూసింది అవతల పడ్డది, మరి నా భార్యను తోలుకొని నేను పోవన్నా అని
ఆ ఆ
ఆ, మామ నీ బిడ్డను తయారు చేసి తీసుకుపోతా.
ఆ
ధనాధనంగా మామ బయటికి చేరవచ్చిండు మాయమ్మో.
అను మామ, మామ నీ బిడ్డను తయారు చేయి.
ఏ
మామ నీ బిడ్డ తయారు చేసి తీసుకో.
ఏందిరా ఏందిరా
నీ బిడ్డను తయారు చేసి తీసుకుపోతా, భయపడ.
మా ఇంటికి తీసుకుపోతా.
నా నెలమాసికం అయిపోయింది, పండుగలన్నీ జరిగినాయి.
దీనికి నెలమాసికం అయింది మామ.
ఇంటికాడ నా తల్లి ఎంత ఎదురు చూస్తుందో నీ బిడ్డని తీసి నా చేతి లోపల పెడితే తీసుకుపోతావా? అంతేనా?
ఏ ఇగో ఇట్లా గిటు తమ్మి. ఏ మామ నీ బిడ్డ
అట్నే
మామ వెళ్ళిపోతా, నీ బిడ్డను తీసుకో.
ఏంటిది అయితే
అను, ఏం కాదు భయపడకు. ఏ మామ
అయితే
మీ అవ్వ వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయి.
మీ అవ్వ ఉండదు ఇక, ఈయనతో ఉండదు. ఈయన ఈయన అవ్వ ఈయనతో ఉండదు. ఈయనకి వచ్చిన కట్టం ఎవరికి వస్తలేదు.
అయ్యా సావు పడ్డది అందుకే వెళ్ళిపోయింది.
అయితే
ఏ పిల్ల వాళ్ళ అవ్వ సాగు పడదని అంత నీటమేనా? దేవుడిని రాయసుడు
ఆహా, ఇలా ఇలా అవ్వకు దేవుడు ఉన్నది, సావునవల సావడదు.
గట్లా
అయితే ఎడి చేసి నీ బిడ్డను
సావునాలో సావనం ఉంటుందిరా.
సావు సావు కాడి పోదు.
సావునవల వడదిరా సావు వాళ్ళ అవ్వకు.
గట్లా అని మరి సావనాలో సావు అంటే బరబరే.
నేనన్న నేనన్నది వాళ్ళ అవ్వకు సావునవల సావు పడది, అంతేనారా?
గట్లా ఏమంటావు?
సావు కడిపోదు, అంతేనా? ఆమె తయారు చేసి నీ బిడ్డను నా చేతి లోపల పెడితే తీసుకొని పోతానన్నాడు.
మా అవ్వకు దేవుడు ఉన్నాడు, మా అవ్వకు దేవుడు ఉన్నాడు.
గానాడు దినమంది అవ్వని తిడతావారు లంజోడు కాదు. గానాడు దినమందే మాయమ్మ చూడుండి అవ్వలాల పెళ్లిగా వంగ సంబరం అన్నారు. అప్పగింతలు ఎయ్యంగా అన్నదమ్ములుంటే అన్నదమ్ములు ఏడతారు, అక్క ఎల్లళ్ళు ఏడతారు. ఆడవిల్ల చదువుకున్నవంతురాలు సక్కనైన ఆడవిల్ల వాడ మీద మంచిదైతే పట్నం మీద ప్రజలందరూ బాధపడతారే. అవ్వో ఇప్పుడు నా బిడ్డకు నా భార్య లేకపాయే, అత్తగారింటికాడ మెదిలేడు శుద్ధులు ఎవరు చెప్పాలనుకున్నారే అవ్వా అమ్మలారా. రాజ్యాన రాజు బిడ్డ ముఖం నిండారుగా చూసిండు. ఓ బిడ్డో అనురాధదేవి, ఆ బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డో,
గద్ద గద్ద
బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డ,
ఆ బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డ,
బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డ,
అయ్యా నా బిడ్డ అనురాధ నా బిడ్డ,
నా బిడ్డ అనురాధ నా బిడ్డ,
అత్తగారి పట్నం అమ్మ నా బిడ్డ,
నానా
అత్తగారి పట్నం అమ్మ నా బిడ్డ,
బిడ్డ నువ్వు వెళ్ళిపోతావారే నా బిడ్డ,
నువ్వు వెళ్ళిపోతే వారే నా బిడ్డ,
అత్తగారి ఇంటికాడ నా బిడ్డ,
అత్తగారి ఇంటికాడ నా బిడ్డ,
నువ్వు మెదిలేడు సుద్దులమ్మా నా బిడ్డ,
నువ్వు ఏడుస్తులమ్మ నా బిడ్డ,
ఇప్పుడు నీ తల్లి ఉంటే నా బిడ్డ,
ఇప్పుడు నీ తల్లి ఉంటే నా బిడ్డ,
నీకు కన్న తల్లి నీకు చెప్పే నా బిడ్డ,
నా తల్లి నీకు చెప్పే నా బిడ్డ,
నువ్వు అవ్వలేని బిడ్డవే నా బిడ్డ,
అవ్వలేని బిడ్డ అమ్మ నా బిడ్డ,
ఈ అవ్వలేని బిడ్డలంటే నా బిడ్డ,
అయ్యలేని బిడ్డలంటే నా బిడ్డ,
ఈ అంగల్ల వాళ్ళు అల్లరే నా బిడ్డ,
పాలు కాదే నా బిడ్డ.
అంగళ్ళ పాలు కాదే నా బిడ్డ,
ఏ ఆడదానికైనా చూడుండ్రి అవ్వో ఆపదచ్చిన నాడు అవ్వాది ఇయ్య బాధ కలిగిన నాడు ఇయ్య బాపు అది ఖర్చు ఇయ్య కాని కట్ట వస్తే కాని కట్ట వచ్చినాడు ఏ దేవుడు ఆదికి రాడు, ఏ దేవత ఆదికి రాదు.
ఆపదచ్చిన నాడు అవ్వాలి ఖర్చు కలిగిన నాడు బాధ కలిగిన నాడు బాబు అది ఖర్చు వస్తే కార్యకర్త వస్తే
అవ్వే ఆదికత్తది, తండ్రి ఆదికత్తడు. ఓ బిడ్డ అనురాధదేవి, నువ్వు అత్తగారి ఇంటికాడ మెదిలేడి సుద్దులు బిడ్డో, ఇప్పుడు నీ తల్లి ఉంటే బిడ్డ నీకు చెప్పే అవ్వా,
అవ్వా
నీకు చెప్పే అవ్వా ఆటలు పాటలు అవ్వగారి ఇల్లు
నీకు ఆటల్లో పాటల్లో అవ్వగారి ఇల్లు నువ్వు ఆర్చి కట్టం అయ్యా, అత్తగారి ఇల్లు గురుగుళ్ళు మంటలు అవ్వగారింటి కాడ, గుర్తైన పనులేమో అత్తగారింటి కాడ.
ఆది కట్టం అయ్యా అత్తగారి ఇల్లు
అందరి లోపల తలల్ల నాలుకోలే ఉండాలి, ఊళ్ళో ఉన్నదో లేదో అన్ననాడు. నువ్వు కన్నుల కొన్నుల పేరు నా బిడ్డ,
కన్నుల కొన్నల్ల పేరు నా బిడ్డ
నువ్వు పేరు దరియవాలే బంగారమా.
పేరు తెలియవాలే బంగారమా.
అందుకే అన్నారు బిడ్డో, ఏ పొద్దు క్షేమములు ఏమి కోరేది ఆడది, ఏమి లేదని ఏడిసింది అది పయ్యగాడది. తన భర్తతో తాను పొందిగా చేసేది ఆడది, నతిక పురుషుల కోరింది అది పయ్యగాడది. అత్తమామల సేవలు ఎత్తుగా చేసేది ఆడది, అంటకుంట తిరిగింది అది పయ్యగాడిది అన్నారు బిడ్డ.
ఆ
అవ్వగారి ముచ్చట అత్తగారికి చెప్పద్దు, అత్తగారి ముచ్చట అవ్వగారికి చెప్పద్దు, ఇక్కడ ముచ్చట అక్కడ చెప్పద్దు బిడ్డో.
అవ్వ నానా
నీకు అత్తమామలు ఉంటే నా బిడ్డ,
అత్తమామలు ఉండే నా బిడ్డ
నువ్వు అలిగి మెలిగి ఉండవాలే నా బిడ్డ.
అరివై ఉండవాలే నా బిడ్డ ఉంటే నా బిడ్డ
నీకు బావ మరుదులు ఉంటే నా బిడ్డ,
బాబా మరుదులు ఉంటే నా బిడ్డ
నువ్వు బంధువుకు జరగవాలే నా బిడ్డ.
బంధుకు జరగవాలే నా బిడ్డ.
భర్తే భగవంతుడు అనుకోవాలి, మొగడే మోక్షం అనుకోవాలి. అల్ల రాజ్యం అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం, కొండ రాజ్యం, ముని వెనుక సరసం ఉన్న ముత్త తనాన్ని ఓలేదన్నారు. ఎన్నడన్న చూడబుద్ధి అయినాడు. నీ రాజ్యం వచ్చినప్పుడు పలాని రాజుకి ఇచ్చింది నీ బిడ్డే నానయ్య, సద్గుణవంతురాలు చక్కనైన బిడ్డ ఊళ్ళో ఉన్నదో లేదో అన్ననాడు. ఇయ్య కన్నుల కొన్నుల పేరు నా
నా బిడ్డ
కన్నుల కొన్నుల పేరు నా బిడ్డ.
నువ్వు పేరు తెరియవాలే బంగారమా.
పేరు తెలియవాలే బంగారమా.
ఒకవేళ అంగు దొంగల పనులు చేసి ఇంటి ముందటోళ్ళతోని, ఇంటి వెనుకొల్లతోని, ఇంటి పక్క పంటలతోని లొల్లి లేని కాడ లొయ్యిల్ని తయారు చేస్తే ఏం బిడ్డని అన్నవయ్యా, బంగారం వస్తుంటే పిల్లగాని భవిష్యత్తు నాశనం చేసింది అన్ననాడు. ఇయ్యగానాడే బిడ్డో, ఇయ్య కన్న కడిపే బిడ్డ, ఇయ్య గండి పోతుంది బిడ్డో, నా కన్న కడిపే బిడ్డ, ఇయ్య లూటి పోతుంది బిడ్డో, ఇయ్య బిడ్డ రావే బిడ్డో, ఓ బిడ్డ అను రాధదేవి.
ఆనాడే బిడ్డ కన్న బిడ్డ గండి పోతుంది బిడ్డ. కన్న బిడ్డ లోటి పోతుంది బిడ్డ. బిడ్డరావే బిడ్డ.
అందరి లోపల తలల్ల నాలుగోలే ఉండాలి బిడ్డో.
నానా
భర్తే భగవంతుడు అనుకో, మొగడే మోక్షం అనుకో, అత్తమామల సేవలు చెయ్యి బిడ్డ. పైనవాని ఆనాడు దినవందు ఓ అల్లుడా నీ వంత రాజా, నా బిడ్డ పైలవు తండ్రి, ఇయ్య కొట్టినా నేను చూడా, ఇయ్య అవ్వలేని బిడ్డ, అవ్వలేని బిడ్డ, అవ్వలేని బిడ్డను నువ్వు కోపం వచ్చి నా బిడ్డను కళ్ళతో బెదిరి గాని ఒక్క దెబ్బ కొట్టినా ఏ బావి చూసుకున్నా ఏ చెరువు చూసుకున్నా నా కన్న కడుపు గండి పోతుంది, నా కన్న కడుపు లూటి పోతుంది.
తినాని చూడా చూడా అవలేని బిడ్డ.
చూడుండ్రి అవ్వలారా, ఆడదానికి చేసుకున్న భర్త మంచోడైతే కట్టినిల్లు పుట్టినిల్లు అట్టుకునే మరిపిస్తాడు. అదే చేసుకున్న భర్త తిరిగి పోతాడో తాగుపోతాడో లంగో బద్దు వాసైతే ఈ మాట మాటకు బిడ్డకో అవ్వగారి తొవ్వా ఆ తొవ్వ చూస్తుంది అవ్వో అవ్వలేని బిడ్డ ఓ బిడ్డ
మాట మాటకు బిడ్డలు అవగారి తోవ అవదొత్తది అవు అవలేని బిడ్డ.
నానా
పైలవాని చెప్పిండు. కన్నీళ్లతోని అల్లుని కాళ్ళు కడిగిండు, అల్లుని కాళ్ళు మొక్కిండు, బిడ్డ కాళ్ళు మొక్కిండు.
మామ నీ కాలు మధ్య
ఇయ్యా పోయి రావు కన్న బిడ్డ నా బిడ్డ.
పోయి రావు కన్న బిడ్డ నా బిడ్డ.
నానా నానా నువ్వు ఎందుకు ఎడుతున్నావే?
ఏయ్
పొలగాడు కూడా ఎడతాడు కదా, నువ్వు ఎందుకు ఎడతాను అయ్యా?
ఆనకి నువ్వెందుకు నువ్వెందుకు ఏడతావు? నువ్వు ఇరవై ఏళ్ళు చదివినావు, నువ్వు ఇంత ఏడతాను, ఎనభై ఏళ్ళు నేను ఎట్లా చదవాలి?
ఎందుకు ఎందుకు ఎడతాను పిల్లగా?
అటు ఎనభై ఏళ్ళు నేను ఎట్లా చదవాలా అంటరా? నవ్వుతావేందిరా? అయితే వీడు ఏమంటాడు ఎరికేనా, ఇరవై ఏళ్ళు చదివినవు నువ్వే గింత ఎడతాను, నేను ఎనభై ఏళ్ళు నేను ఎట్లా చదవాలని వీడు.
ఏమంటావు? ఏడేళ్ళు ఇరవై ఏళ్ళ ఏడేళ్ళ కంటే
ఇరవై ఏళ్ళు చదివేటోనివే గింత ఎడితే ఎనభై ఏళ్ళు నేను ఎట్లా చదవాలి? మరి చదువుకోని మీ పెళ్ళి ఎందుకురా?
పొలని ఏం చేస్తావు రా ఒకసారి?
హైదరాబాద్ తీసుకుపోతాడు, అక్కడ ఏదన్నా కట్టని చెప్పిస్తాడు బిల్డింగ్ కింద.
ఎందుకు ఎవరు ఏ మంచిగా
చెప్పివారా?
ఏ
తాగుకుంటా
నానా ఇక నేను అత్తగారింటికి పోతాను.
ఏయ్
నువ్వు ఏడ్చినా ఫలం లేదు, వార్చినా ఫలం లేదు.
ఆ
పెడతాను నిన్నటికున్నా
తోలు లోపలికి దొంగ గిత్తున్నది, బట్టరాతున్నది, వాడు రాసిన రాతకు దిక్కులేవరు నానా.
మంచిగా మంచిగా నువ్వు కలిసి ఉండు,
ఆ
ఆడిది పుట్టినాక అక్కడిదే అంటారు కానీ ఇక్కడిది కాదు.
నిన్న నన్ను అత్త
ఏయ్ ఆ
మరి
ఏంటిరా ఓయ్ గుంజుకోలేపో తావురా.
ఏమన్నావే?
జీతాన్ని ఇస్తే వాళ్ళందరికి ఇచ్చి
వీడు నిజంగానే
ఇక వెళ్ళిపోదామని భార్య భర్తలు బండ్ల కొలువు తిరిగి బళ్ళు కొట్టుకొని వెన్నెలకు వచ్చినాయి జొన్నల బళ్ళు నగాదారిలో, జొన్నల బళ్ళు నగాదారిలో,
ఆ హలో. ఎండలకు వచ్చినాయి తొన్నల బండ్లు నగ దారిలో, తొన్నల బండ్లు నగ దారిలో. ఎండలకు వచ్చినాయి తొన్నల బండ్లు నగ దారిలో, తొన్నల బండ్లు.
జొన్నల బళ్ళు కాదు వన్నెల బళ్ళు నగాదారిలో,
కొండల బండ్లు కాదు వన్నెల బండ్లు నగ దారిలో, అన్నల బండ్లు నగ దారిలో.
జొన్నల బళ్ళైతే వంగి మొక్కెదా నగాదారిలో, వంగి మొక్కెదా నగాదారిలో.
అన్నల బండ్లు అయితే వంగి ముచ్చదా నగ దారిలో, వంగి ముచ్చదా నగ దారిలో.
అంగీ చొక్కాకు చెల్లనాడబిడ్డవే నగాదారిలో, ఆడబిడ్డవే నగాదారిలో.
వంగి కొక్కాకు చెల్లె ఆడి బిడ్డవే నగ దారిలో, ఆడి బిడ్డవే నగ దారిలో.
ఓ వెన్నెలకు వెన్నెలకు వెన్నెలకు
వచ్చినాయి వచ్చినాయి. ఎన్నెలకు వచ్చినాయి తొన్నల బండ్లు నగ దారిలో,
పెద్దన్నా నాకొక్క పెయ్యనిచ్చనే
లంజకొడుకు పెయ్య పెయ్యిందో వాళ్ళు ఏం
ఏమో వాళ్ళు ఏ చూపుతాను రా.
పెద్దన్నా నాకొక్క పెయ్యనిచ్చనే
రారా
పెద్దన్నిచ్చిన పెయ్య పేరుకు లేదు నగాదారి పచ్చకు లేదే నగాదారిలో.
దారిలో
ఓ నడిపన్నా నడిపన్నా నడిపన్నా
అందరూ
బాటలు తాగిరు భరత్ చేసేది భరత్ చేసేది
ఏందో ఏ చచ్చిన కొడుకులు.
చిన్న చిన్న నాకొక్క సీర పెట్టనే
నన్న నాకొక్క చీర పెట్టనే నగ దారిలో, చీర పెట్టనే నగ దారిలో.
చిన్న నాకొక్క సీర పెట్టనే నగాదారిలో, సీర పెట్టనే నగాదారిలో.
నన్న నాకొక్క చీర పెట్టనే నగ దారిలో, చీర పెట్టనే నగ దారిలో.
ఎడగొడతానవరా నీ కొట్టుడు కాలిపో, ఎడగొడతానవరా నీ ఇల్లు కాలిపో.
చిన్న పెట్టిన సీర తిరిగే పోయింది నగాదారిలో, పడబోయింది నగాదారిలో.
నన్న పెట్టిన చీర తిరిగిపోయిందే నగ దారిలో, నాడే పోయిందే నగ దారిలో.
ఆడికెళ్ళి వాళ్ళైనా ఏడబోతరే నగాదారిలో, ఏడబోతరే నగాదారిలో.
వాళ్ళైనా ఏడవోతిరే నగ దారిలో, ఏడవోతరే నగ దారిలో.
అవో భార్య భర్తలు ధనాధన ధనాధన భవనాల బయటికి
మమ్మీ
ముసలోడా.
వచ్చింది. రారా
ఊక ఇస్తావా పోరని చెప్పు.
రారా ఈత ఇదంతా వాడు ఎల్లది అర్థం వాందేనా? రారా ఓ బాను ఓ బాను ఓ ఎక్కడికి పోయి అందరూ ఏంది వరుస? అవ్వని పిలువరా. అవ్వ అన్నాడు పోల్ కాలుకి వచ్చింది. అవ్వని పిలువురా.
ఓవా ఓవా ఓవా.
వెళ్ళాను అవ్వ అంటావురా. అవ్వ ఇంటున్నది రా, పిలువురా.
ఇట్లున్నారా ఇట్లున్నారా
అప్పుడు
ఇంటున్నదని
పిలువురా.
అది బయటికి పోలేదు ఇడవక.
అవ్వ అని పిలువు, గట్టిగా పిలువు.
బాబా దాని
పెళ్లి చేసుకుని వచ్చిన పిలువురా.
పెళ్లి చేసుకొని వచ్చింది, కోడలు తీసుకొచ్చింది.
దా
అయ్యో కోడలు వచ్చింది ఆయరా.
పిలువు పిలువు, మంగళారతి తీయద్దా?
అయ్యో పక్కపోయిన ఉండవా?
అత్తది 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 అత్తది
పక్కన ఉండవా మరి నువ్వు? ఆనాడు నీలావతి దేవి చూడవమ్మ మంగళార్తి ముట్టించుకొని వరుసగా తీస్తా అన్నదమ్మా.
పోతాను.
అలా హారతి గుణమా మంగళ హారతి గుణమా రఘుకుల శ్రీరామచంద్ర హారతి గుణమా.
అదే అదే
హారతి గురుమా మంగళ హారతి గురుమా రఘుకుల శ్రీరామచంద్ర హారతి గురుమా.
శ్రీరామచంద్ర మా మేలును స్వామి ఏలును స్వామి నీకు కరుణ లేదా.
హారతి గురుమా మంగళ హారతి గురుమా రఘుకుల శ్రీరామచంద్ర హారతి గురుమా.
ఇక కన్నా కొడుకు మళ్ళా బేటీకైనా బాలా కూడా చేరవచ్చినది.
హారతి గురుమా మంగళ హారతి గురుమా రఘుకుల శ్రీరామచంద్ర హారతి గురుమా.
ఇక కన్నా కొడుకు మళ్ళా బేటీకైనా కన్నా తల్లి చేరవచ్చినది.
హారతి గురుమా మంగళ హారతి గురుమా
రఘుకుల శ్రీ రామచంద్ర
హారతి గురుమా.
అల్లలలలలలల.
ఎనుకుండే ఎనుకుండే
ఏం చేస్తా? ఏం ఎందుకు నవ్వుతానవురా?
ఎనుకుంటు వారు ఎనుకుంటు వారు
ఏం చేస్తున్నా?
నీతో రెండు అంతలు ఉన్నాయా? ఏ నీ సిగ్గులేదు.
ఏమన్నా మోస్తానావురా?
వరకాలు తీసుకో.
ఓ మామ,
ఇగో
ఓ
నీ కొడుకు సిగ్గులేదు, నాతో రెండు అంతలు ఉన్నాడు అంటాను, ఎత్తుకొని తిరుగుతాను.
ఎత్తుకుంటాను ఆరా బండి కొనుక్కుంటే అయిపోయి ఏమున్నదిరా?
ఇరుగునా సమితి ఇప్పి పొరుగునా సమితి ఇప్పి ఇయా కొడక ఇయా రెక్క పట్టుకొని కుడికాలు పెట్టిరారు కోడలా రారు ఇద్దరు.
అంతే అంటారు అత్తమ్మ. అత్తమ్మ
ఇయా కొడక వరకట్నం తెచ్చినావా?
లేదు ఇయ్యలే, నేను అడగలే నేను అడగలే.
అరే ఎందుకు ఎందుకు అడగలేదురా?
ఆ దుఃఖం మీద లేడమ్మా.
నీ నీకెవరు వచ్చిన దుఃఖం మీద ఉన్నావురా?
మా మా అత్త చచ్చిపోలే, మా అత్త చచ్చిపోలే,
ఓ అత్త చచ్చిపోతే నీ పెళ్ళ పెడవాలి, నువ్వు పెడతావురా?
ఏడ్చింది. ఇగో తర్వాత ఇస్తానన్నాడు దుఃఖం.
ఇక ఆనాడు మాత్రం కన్న కొడుకు మాట వలికిండు.
అవు
అవ్వ వాళ్ళు దుఃఖం మీద ఉన్నారు, వరకట్నం నేను అడగలేదు, ఆయన ఇయ్యలేదు అన్నాడు.
అడగలే.
అడగలే.
అన్నప్పుడు మాత్రం ఆ తల్లి అనుకున్నది, మరి వాళ్ళు నిజంగానే వాళ్ళు దుఃఖం మీద ఉన్నారు, ఇవాళ కాకుండా రేపు, రేపు కాకుండా ఎల్లుండి పెరిగి పెద్ద వాళ్ళకి
అవు
ఇవ్వబోతుంది ఒక్కటే బిడ్డ.
ఇవ్వబోతారా, ఒకతే బిడ్డ నాయ, ఇక వాన ఆస్తి నా ఆస్తి వాన రాజ్యం నా రాజ్యం మొత్తం అలాగే అవుతుంది అని చెప్పింది.
అవు.
ఆనాడు చూడు ఆ కన్న తల్లి నీలావతి దేవి. ఈనాడు చూడు కోడలను కన్న బిడ్డ లెక్క చూసుకుంటా అన్నదమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.